Welcome to T V fifteen news. Anakapalli జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. కొటువురట్ల మండలం కైలాసపట్నంలో బాణసంచ తయారీ కేంద్రంలో ఆదివారం మధ్యాహ్నం భారీ అగ్ని ప్రమాదం సంభవించడంతో ఎనిమిది మంది మృతి చెందారు. ఈ ఘటనలో మరో ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటనపై సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను విశాఖ కేజీహెచ్కు తరలించారు. మృతి చెందిన వారిలో అప్పికొండ తాతాబాబు, సంగరాతి గోవిందు, దాడి రామలక్ష్మి, దేవర నిర్మల, పురం పాప, గుంపిన వేణుబాబు, శానవెల్లి బాబురావు, చందలవాడ మనోహర్ ఉన్నట్లు అధికారులు గుర్తించారు. వీరంతా బాణసంచ తయారీ కేంద్రంలో కూలీ పనికి వచ్చినట్లు తెలిసింది. ఘటనా స్థలిని అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ పరిశీలించారు. క్షతగాత్రుల కుటుంబాలకు ధైర్యం చెప్పారు. సహాయక చర్యలను పర్యవేక్షించిన ఆయన క్షతగాత్రులను మెరుగైన చికిత్స కోసం విశాఖ కేజీహెచ్కు తరలించాలని ఆదేశించారు. బాణాసంచ తయారీ కేంద్రంలో భారీ పేలుడు ఘటనపై ఏపీ హోంమంత్రి అనిత తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అగ్నిమాపక సిబ్బందిని ఆమె అప్రమత్తం చేశారు. ఘటనా స్థలాన్ని పరిశీలించి వివరాలను అడిగి తెలుసుకున్నారు.
అరుతున్నారు అసలు.
అమ్మ, అసలు ఎలా జరిగిందమ్మా ఈ ప్రమాదం?
బాయ్యా ఫైర్ యాక్సిడెంట్ అక్కడ అయ్యింది మాకు దగ్గర. మేము పని లేదు, ఇవాళ పని చేస్తలేదు.
ఆ, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము సోలకోట.
సామర్లకోట. ఇప్పుడు దీంట్లో ఈ ఫైర్ దాంట్లో పనిచేయడానికి వచ్చారా? ఆ, ఎలా ఏమన్నా చుట్టాలా కాల్చి అవ్వడం వల్ల జరిగిందా? ఎండ వల్ల ఏమన్నా?
ఏమో మాకు తెలియదు బాబు.
ఆ, ఎంతమంది ఉన్నారు అప్పుడు మామూలుగానా అందులోని?
చాలామంది ఉన్నారు.
ఎంతమంది?
మేము ఇంటికాడ ఉన్నాం బాబు.
ఆ, ఆ,
రూమ్ దగ్గర ఉండిపోయాం. రూమ్ దగ్గర ఉండి ఇవాళ ఇంటికి వెళ్దాం అనుకుని ఊరు
ఉమ్,
ఊరికి వెళ్దామని రెడీ అవుతున్నాం.
ఆ,
ఊరికి వెళ్దామని రెడీ అయ్యి డబ్బులు కానీ వెళ్ళాడు మా ఆయన.
ఆ,
డబ్బులు ఇచ్చేస్తే వెళ్ళిపోదాం అనుకున్నాము.
ఉమ్. ఓకేనమ్మా.
తండ్రి రక్షకుడా నాయనా ఎంతో.
గోకులపాడులో సేమ్ యాక్సిడెంట్ లెవెన్ మెంబర్స్ చనిపోయారు ఆ టైంలో. ఇది వీళ్ళదేనంట.
వీళ్ళ ఫాదర్, ఆయన ఫాదర్ మేడం.
చూసి వచ్చారా కేసు? మాట్లాడండి. Twenty five.
మీరందరూ కొద్దిగా దారి ఇస్తేనే కనిపిస్తుంది ఏదైనా. కొద్దిగా దారి ఇవ్వండి ప్లీజ్. ఇది షెడ్
ఎంత ఇది?
He doesn't have a turnover of more than fifty lakhs.